Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా రతి మధ్యలోనే లింగం మెత్తబడిపోతుంది అని, లేదా త్వరగా వీర్యం పడిపోతుంది చాలా మంది కూడా చాలాసార్లు ఫోన్ చేసి కలుస్తూ ఉంటారు, వాట్సాప్లో తెలియజేస్తూ ఉంటారు, కామెంట్స్ ద్వారా తెలియజేస్తుంటారు. దీనికి సంబంధించి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి చిట్కా కూడా అద్భుతమైన రిజల్ట్ ఖచ్చితంగా ఇస్తుంది. అందులో భాగంగానే ఈ సమస్యతో బాధపడుతున్న వారికి, ఎవరికైతే సంభోగ శక్తి క్రమక్రమంగా తగ్గిపోతుంది అనుకున్న వారికి, లేదా పూర్తిగా తగ్గిపోయింది అని చాలా నుంచి ఇబ్బంది పడుతున్న వారికి, ఇలాంటి ఏ విధమైనటువంటి లైంగిక సమస్యలు ఉన్నా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను క్రమం తప్పకుండా వాడితే ఆ సమస్యలన్నీ 100కి 200% క్యూర్ అవుతాయి. అంతేకాకుండా ఈ చిట్కా ద్వారా మంచి డైజెషన్ కావడం, అంతేకాకుండా మంచి ఆకలి వేయడం, కడుపులో ఏదైనా మలినాలు, వ్యర్థాలు, నట్టలు అంటే పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా కూడా మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం, ఫ్రీ మోషన్స్ ఉండడం, ఇలా అంతేకాకుండా అధిక కొవ్వు ఉన్నటువంటి ప్రేగులలో పేరుకుపోయినటువంటి అధిక కొవ్వును కూడా బయటికి తీసేయడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. ఈ చిట్కా చేసేది ఎప్పుడు అని అంటే, రాత్రిపూట భోజనం చేసిన తర్వాత మనకు పాతకాలంలో అయితే కనుక తాంబూలం అని తీసుకునేవాళ్ళు, తమలపాకులో పెట్టి దాని మీద కొద్దిగా కావచ్చు, అదేవిధంగా కొద్దిగా సున్నము బక్క వేసుకొని తమలపాకులో వేసుకొని తినేవాళ్ళు ప్రతిరోజు. చాలా మందికి అలవాటు ఉండేది ఒకప్పుడు. ప్రస్తుతానికి ఉన్న ఈ జనరేషన్లో చాలా మంది పాన్ అని, దాంట్లో తంబాకని ఏదో ఏదో వేసి తింటూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేది కనుక క్రమం తప్పకుండా మీరు ఫాలో అయినట్లయితే ఈ సమస్యలన్నీ 100కి 200% క్యూర్ అవుతాయి. ఒక అన్నంతో పాటుగా ఒక దినచర్యలాగా దీన్ని కూడా ఫాలో అవ్వండి. సింపుల్. చేయాల్సిన రెండు తమలపాకులు తీసుకోండి మంచి, ఓకేనా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తమలపాకులు ఈ మధ్య జిల్లాలో కూడా చాలా మంది పెంచుకుంటున్నారు. తమలపాకు తినేటప్పుడు దాని తోడుక అంటే కాండం ఉంటుంది కదా, మనం వేరు చేసింది, దాన్ని సగానికన్నా ఎక్కువ కట్ చేయాలి. దానివల్ల అది తినడం వల్ల నపుంసకత్వం వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే పాన్ షాప్లలో కూడా అది మొత్తం కట్ చేస్తారు, ఆ వేర్ల భాగం అంతా. ఓన్లీ ఆకు భాగం మాత్రమే తీసుకుంటూ ఉండండి. సో ఈ రెండు తమలపాకులు తీసుకొని దీనిలో కొద్దిగా అన్ని చెప్పేటి అన్ని జాగ్రత్తగా వినండి. అన్ని 1-2 ఆప్షన్స్, 1-2 మాత్రమే వేసుకోవాలి. కొద్దిగా సున్నం రాసి కాచు రాస్తారు, మనకి ఇవి పాన్ షాప్లలో లభిస్తుంది. 2 లేదా 3 భాగం వక్కలు, భాగం ఓకే వక్క అని కూడా పిలుస్తుంటారు, భాగం వక్క అని కొన్ని ప్రాంతాల్లో అంటుంటారు. అవి వేసుకున్న తర్వాత దీంతో పాటుగా నేను చెప్పిన దాంతో పాటుగా జాజికాయ ఒక చిన్న ముక్క, జాపత్రి ఒక చిన్న ముక్క, అదేవిధంగా పచ్చకర్పూరం కూడా కొద్దిగా అంత సరిపడంత, అంటే కొద్దిగా ఒక చిటికడి కన్నా కొద్దిగా ఎక్కువ, అదేవిధంగా ఒక మిరియం, ఒక లవంగం, అంతే. ఇవి వేసుకొని బుగ్గన వేసుకొని మెల్లగా నములుతూ ఆ రసాన్ని పీరుస్తుండండి. దీని ద్వారా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అంటే గొంతుకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పూర్తిగా జలుబు ఇలాంటి అన్నీ తగ్గిపోవడం, మంచి ఇమ్యూనిటీ పెంచడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా మంది కూడా మంచి హెల్త్, ఎలాంటి చిన్న చిన్న హెల్త్ సమస్యలు ఉన్నా కూడా అన్నీ కూడా క్రమక్రమంగా క్యూర్ అవుతూ ఉంటుంది. గుండెకు కూడా మంచి బలాన్ని చేకూర్చడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలు బాదుతుంటే ఇప్పుడు నేను చెప్పిన చిట్కాని రోజు వారిలో భాగంగా ఒక భాగంగా అన్నం తిన్నప్పుడు ఎలా అయితే మనం ఒక తింటామో, చాలా మంది కూడా సోంపు తినే అలవాటు ఉంటుంది. దాంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పింది కూడా కలుపుకొని తినండి. చాలా చక్కటి ఫలితాలు కేవలం ఒక నెల రోజుల్లోనే మీరే గమనిస్తారు ఖచ్చితంగా. సో చిట్కా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా మరి ఏదే విధమైనా మీరు సమస్యలతో తీవ్రంగా బాధపడుతూ దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న Address కూడా నేరుగా మీరు వచ్చి సంప్రదించవచ్చు. మీకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని 100% క్యూర్ అయ్యే విధంగా మేము చేయడం అనేది జరుగుతుంది. సో ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.